వైద్య విద్యా ప్రవేశాలలో NEET UG 2025 entrance exam రాసిన విద్యార్థులకు రిజల్ట్ రావటం జరిగింది. ఈ రిజల్ట్ వచ్చిన తర్వాత విద్యార్థులందరూ కూడా మాకు ఏ కళాశాలలో seat వస్తుంది, గవర్నమెంట్ కళాశాలలో seat వస్తుందా లేకపోతే ప్రైవేట్ కళాశాలలో seat వస్తుందా, మాకు వచ్చిన ర్యాంకుకు ఎక్కడ seat వస్తుంది అని విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు చాలామంది కూడా ఆందోళన పడుతున్నారు. వాళ్ళ ఆందోళనకు నేను గత 2-3 రోజులుగా కూడా వాళ్ళకి సంబంధించిన cutoff మార్కులకు సంబంధించిన వీడియోలు పెడుతున్నాను. నిన్న ప్రైవేటు కళాశాలల్లో గత సంవత్సరం ర్యాంకులు ఏ విధంగా ఉన్నాయి, cutoff ఏ విధంగా ఉంది అని ప్రైవేట్ కళాశాలల cutoff పైన video పెట్టడం జరిగింది. ఇప్పుడు గత సంవత్సరం గవర్నమెంట్ కళాశాలల్లో ఏయూ రీజన్లోను మరియు ఎస్వియు రీజన్లోను cutoff ఎలా ఉంది అనే దీనిపైన ఇప్పుడు video పెడుతున్నాను. Please watch the video. AU రీజన్లో government కళాశాలల్లో గత సంవత్సరం ర్యాంకులు ఎలా ఉన్నాయి అంటే ఓసీ 64,527, ఈడబ్ల్యూఎస్ 49,490, బీసీఏ 93,987, బీసీబీ 96,384, బీసీసీ 90,259, బీసీడి 66,999, బీసీఈ 1,44,695, ఎస్సీ 1,56,357, ఎస్టీ 2,17,509. ఇది ఏయూ రీజన్లో గత సంవత్సరం ర్యాంకులు. ఇక ఎస్వియు రీజన్లో మనం గన ర్యాంకులు ఎలా ఉన్నాయో చూసుకుంటే గవర్నమెంట్ కళాశాల ఎస్వియు రీజన్లో ఓసీ 69,838, ఈడబ్ల్యూఎస్ 79,204, బీసీఏ 1,07,290, బీసీబీ 1,06,106, బీసీసీ 1,51,220, బీసీడి 1,12,772, బీసీఈ 1,00,494, ఎస్సీ 1,72,657, ఎస్టీ category గవర్నమెంట్ కళాశాల ఎస్వియు రీజన్లో 2,41,610 మార్కులకు గత సంవత్సరం గవర్నమెంట్ కళాశాలలో cutoff ఈ విధంగా ఉంది. చూశారుగా, ఆంధ్ర యూనివర్సిటీ పరిధిలో అన్ని కేటగిరీలకు సంబంధించి గత సంవత్సరం ఆల్ ఇండియా ర్యాంకులు ఏ ఏ కేటగిరీకి ఎంత cutoff నిలిచిందో మీ అందరికీ కూడా చూపించాను. అదేవిధంగా ఎస్వియు రీజన్లో అన్ని కేటగిరీలకు సంబంధించి ఎంత cutoff ఉందో కూడా ఆ రెండు రీజన్లకు సంబంధించి మీకు చూపించడం జరిగింది. ఇప్పుడు విద్యార్థులు మీకు వచ్చిన ర్యాంక్ ఆధారంగా గవర్నమెంట్ కళాశాలల్లో మీకు seat వస్తుందా రాదా అనేది మీరు చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు ఏదైతే ర్యాంకులు చూపించానో ఆ ర్యాంకుల్లో వ్యత్యాసం 2-3 వేలు అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఆల్ ఇండియా ర్యాంకుల్లో గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి 2-3 వేలు ఖచ్చితంగా వేరియేషన్ ఉంటుంది. ముఖ్యంగా ఇక్కడ గవర్నమెంట్ కళాశాలల్లో గత సంవత్సరం స్ట్రే వ్యాకెన్సీ రౌండ్ అయిపోయిన తర్వాత ఆల్ ఇండియా counselling పూర్తయిన తర్వాత శ్రీకాకుళంలో 50 సీట్లు అయితే భర్తీ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ సంవత్సరం ఆ గత సంవత్సరం ఆల్ ఇండియా ర్యాంకులు ఏదైతే seat అలాట్మెంట్ శ్రీకాకుళం మెడికల్ కళాశాలల్లో చేశారో ఆ సీట్లు కూడా ఇప్పుడు ఆల్ ఇండియా కోటాలో గత సంవత్సరంవి ఈ సంవత్సరంవి ఆల్ ఇండియా కోటాలో కేటాయించబడతాయి. కాబట్టి ఈ సంవత్సరం ఎన్ని సీట్లు అయితే శ్రీకాకుళంలో ఉన్నాయో అందులో గత సంవత్సరం 50 సీట్లలో గత సంవత్సరం 8 సీట్లు, ఈ సంవత్సరం 8 సీట్లు, 16 సీట్లు అనేటివి అక్కడ తగ్గుతాయి. అదేవిధంగా కిమ్స్ మెడికల్ కళాశాలలో కూడా 100 సీట్లు పెరగటం జరిగింది. అదేవిధంగా ఎస్వియు రీజన్లో విశ్వభారతిలో కూడా 100 సీట్లు పెరగటం జరిగింది. కాబట్టి దాని ప్రకారం గత సంవత్సరం cutoff అనేది వేరియేషన్ కొద్దిగా ఎక్కువగా వచ్చింది. ఎందుకంటే గత సంవత్సరం ఆల్ ఇండియా ర్యాంకులు అనేటివి చాలా ఎక్కువగా వచ్చాయి. దీనికి కూడా కారణం అనేది మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయాలి. గత సంవత్సరం స్ట్రే వ్యాకెన్సీ రౌండ్ అయిపోయిన తర్వాత చాలామంది విద్యార్థులు కూడా బీడిఎస్లోను, ఆయుర్వేదం కోర్సులోను, వెటర్నరీ కోర్సులోను, హోమియోకి సంబంధించిన కోర్సుల్లోను, ఇతరత్ర కోర్సుల్లో వాళ్ళు జాయిన్ కావటం జరిగింది. కొంతమంది విద్యార్థులు లాంగ్ టర్మ్కి వెళ్ళిపోవటం జరిగింది. ఆల్రెడీ ఎవరైతే విద్యార్థులు వేరే కోర్సుల్లో జాయిన్ అయ్యి ఉంటారో ఆ విద్యార్థులకు వచ్చేసి గత సంవత్సరం సీట్లు కేటాయించలేదు. మిగతా ఎవరైతే జాయిన్ కాలేదో ఆ విద్యార్థులకు స్ట్రే వ్యాకెన్సీ రౌండ్ తర్వాత కొత్తగా విశ్వభారతి మెడికల్ కాలేజీ ఎస్వి యూనివర్సిటీ పరిధిలోను, శ్రీకాకుళంలో గవర్నమెంట్ కళాశాలలో 50 సీట్లు పెరిగినట్టు కానీ, కిమ్స్ మెడికల్ కళాశాలలో పెరిగిన 100 సీట్లు కానీ, ఇవన్నీ కూడా ఫిలప్ చేసేటప్పుడు ఆల్రెడీ ఇతరత్రా కోర్సుల్లో బీడిఎస్లు, ఆయుర్వేదంలో, హోమియోలు, వెటర్నరీలు జాయిన్ అయిపోయిన విద్యార్థులు వాళ్ళకి ఈ పెరిగిన సీట్లలో వాళ్ళకి సీట్లు కేటాయించలేదు. ఎవరైతే జాయిన్ కాకుండా ఖాళీగా ఉన్నారో ఆ విద్యార్థులకు మాత్రమే గత సంవత్సరం సీట్లు కేటాయించారు. అంటే దాదాపు కూడా చాలామంది seat రానటువంటి విద్యార్థులు వేరే కళాశాలల్లో జాయిన్ అయిపోయారు కాబట్టి అక్కడ ర్యాంకు వ్యత్యాసం అనేది చాలా హైగా పెరిగింది. ఇప్పుడు ఆ ర్యాంకులు అంత పెరగకపోవచ్చు అనేది నా అభిప్రాయం. ఇప్పుడు మీకు చూపించిన ర్యాంకులు, ఆ ఆల్ ఇండియా ర్యాంకులు అంత పెరగకపోవచ్చు, ఇంకా కూడా కొద్దిగా తగ్గచ్చేమో. ఎందుకంటే సీట్లు అయితే ఈ సంవత్సరం పెరగలేదు.
గత సంవత్సరం లాగా మొదటి రౌండ్కే సీట్లు కేటాయింపు జరిగినప్పుడు ఇంత ర్యాంక్ అయితే మీకు కనబడకపోవచ్చు. లాస్ట్ ఇయర్ లాగా ఈసారి అంత ర్యాంక్ వరకు seat వస్తుంది అనే నమ్మకం అయితే లేదు. గత సంవత్సరం అన్ని రౌండ్లు అయిపోయి స్టే వేకెన్సీ రౌండ్ తర్వాత సీట్ల కేటాయింపు జరిగింది కాబట్టి అంత ర్యాంక్ వరకు, ఆల్ ఇండియా ర్యాంక్ వరకు లాస్ట్లో ఏదైతే seat కేటాయించారో ఆ ర్యాంకును ఇప్పుడు మీకు చూపించడం జరిగింది. కాబట్టి 2-3 వేలు వ్యత్యాసం, అది తగ్గనవచ్చు లేకపోతే పెరగనవచ్చు. అందుకే నేనంటాను, మీకు ఇప్పుడు చూపించిన ర్యాంక్ ప్రకారం 2-3 వేలు వ్యత్యాసంలో మీకు seat వస్తుందా రాదా అనేది మీరు కన్ఫర్మ్ చేసుకోగలరని మీ యొక్క ఐడియా కోసం గత సంవత్సరం ఆల్ ఇండియా ర్యాంకులను మీకు ప్రజెంట్ చేయటం జరిగింది. ఎక్స్పెక్టెడ్ cutoff ఈ విధంగా ఉంటుంది, ఇన్ని మార్కుల వరకు ఈ ర్యాంక్ వచ్చిన విద్యార్థులకు సీట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి అని మీ అందరికీ కూడా తెలియజేయటం జరిగింది.